నమస్తే, నేను మీ రవీంద్రబాబు. ఈ వీడియోలో లేదా ఈ వీడియో ఎవరు చూడాలి అంటే బీరు తాగేవాళ్ళు, బీరు తాగని వాళ్ళు, బీరు తాగాలి అనుకుంటున్న వాళ్ళు, బీరు అంటే ఏందో తెలియని వాళ్ళు, అసలు ముందు జోలికి వెళ్ళని వాళ్ళు, ఇటువంటి వర్గాల వాళ్ళందరూ ఈ వీడియో చూసి కంటెంట్ని తెలుసుకునే ప్రయత్నం చేయండి. వీడియోకి వెళ్ళే ముందు డిస్క్లైమర్ ఏంటంటే, ఇప్పుడు నేను చెప్పబోయే టాపిక్ ఏంటంటే బీరు తాగితే ఆరోగ్యానికి మంచిది అని ఓరెగాన్ యూనివర్సిటీ వాళ్ళు ఒక రీసెర్చ్ చేసి సర్వే రిలీజ్ చేశారు. నేను ఆ సర్వే బేస్ చేసుకొని మాత్రమే అందులో ఉన్న కంటెంట్ మీకు చెప్పే ప్రయత్నం చేస్తున్నాను తప్ప ఇందులో నా సొంత నిర్ణయాలు, సొంత డెసిషన్స్, సొంత వ్యూస్ మాత్రం కాదు అని గమనించాల. ఇది డిస్క్లైమర్. సరే, జనరల్గా రెండు తెలుగు రాష్ట్రాల్లో వీకెండ్ వచ్చినా, కష్టాలు వచ్చినా, బాధ వచ్చినా, నష్టం వచ్చినా, లాభం వచ్చినా, హ్యాపీనెస్ ఉన్నా, దుఃఖం ఉన్నా, ఏది రీజన్ ఏదన్నా కానీ దావత్తు ఉండాల్సిందే. రెండు తెలుగు రాష్ట్రాల్లో ప్రధానంగా నడుస్తుంది అదే. ఇప్పుడు ఏం నడుస్తుందంటే అదే నడుస్తుంది. దావత్తు ఉండాలంటే మందు ఉండాల్సిందే. అయితే బీరు తాగితే మంచిదని కొంతమంది డాక్టర్స్ గతంలో చాలా వీడియోస్లో చెప్పారు. మందు తాగితే మంచిదని కొంతమంది డాక్టర్స్ చెప్పారు. లేదు నష్టమని కొంతమంది డాక్టర్స్ చెప్పారు. ఇట్లా కన్ఫ్యూజ్ క్రియేట్ చేసే ప్రయత్నాలు అయితే మనలో జరుగుతూ ఉన్నాయి. ఏదేమైనా మందు తాగండి, బీరు తాగండి మంచిదని నేను వ్యక్తిగతంగా ప్రోత్సహించను, చెప్పను. ఇది పక్కన పెడితే ఈ అంశాలన్నింటినీ నిజమో వాస్తవమో తెలియదు కానీ యూనివర్సిటీ లాంటి సంస్థలు రీసెర్చ్ చేసి కొన్ని వెలుగులోకి తీసుకొచ్చిన అంశాలు మీ ముందు వివరించే ప్రయత్నం చేస్తాను. బీరు తాగితే మంచిది ఆరోగ్యానికి అని ఓరెగాన్ యూనివర్సిటీ వాళ్ళు ఒక సర్వే చేశారు. ఆ సర్వేలో సారాంశం వాళ్ళు రిలీజ్ చేసింది ఏంటంటే, నంబర్ 1, జనరల్గా మనం అందరం అనుకుంటాం బీరు తాగితే పొట్ట పెరుగుతుందిరా బాబు, బీరు తాగొద్దని ఒకరు అంటాడు, బీరు తాగితే కలర్ వస్తారు తాగండి అని ఇంకొకడు అంటాడు. అబాబా రకరకాల వెర్షన్స్ నడుస్తూ ఉన్నాయి. ఏ విధమైన యూనివర్సిటీ వాళ్ళు చెప్పింది ఏంటంటే బీరు తాగితే పొట్ట పెరగదు, తగ్గుతుంది. ఇందులో ఫ్లేవనాయిడ్స్ పొట్టని తగ్గిస్తాయి అని ఒక పాయింట్ వాళ్ళు వెలుగులోకి తీసుకొచ్చారు. సెకండ్ పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే బీరు తాగటం వల్ల దృష్టి లోపం రాదు, శరీరంలో యాంటీ ఆక్సిడెంట్స్ యాక్టివ్గా పనిచేస్తాయి అని వాళ్ళు చెప్తా ఉన్న సర్వేలో. మూడో పాయింట్ వాళ్ళు చెప్పింది ఏంటంటే బీరు తాగటం వల్ల ఒత్తిడి పోతుంది, అంటే టెన్షన్లో ఉన్నప్పుడు, బాగా ప్రెషర్లో ఉన్నప్పుడు ప్రెషర్ రిలీఫ్ అయి ప్రశాంతంగా ఉంటాం, ఒత్తిడి పోతుంది అని చెప్తారు. ఎంతవరకు నిజమో తెలియదు. బ్లడ్ ప్రెషర్ కంట్రోల్లో ఉంటుందని చెప్పి హార్వర్డ్ యూనివర్సిటీ ఎక్స్పెరిమెంట్స్లో వెలుగులోకి వచ్చిన అంశంగా చెప్పబడుతుంది. నాలుగో పాయింట్ ఏంటంటే యాంటీ ఆక్సిడెంట్స్ క్యాన్సర్ కణాలతో పోరాడతాయి. అంటే క్యాన్సర్ కణాలతో ఇవి పోరాడటం వల్ల క్యాన్సర్ వచ్చే అవకాశం తక్కువ బీరు తాగే వాళ్ళకి అని ఒక సర్వే పాయింట్లో చెప్తున్నారు. ఫిఫ్త్ పాయింట్ ఏంటంటే ఇందులో బ్రిటిష్ మెడికల్ జర్నల్ పబ్లిష్ చేసింది ఏంటంటే గుండెపోటు వచ్చే ప్రమాదం బీరు తాగే వాళ్ళల్లో 24.7% తగ్గుతుందంట. ఎవరైతే లిమిటెడ్గా, కంట్రోల్లో, రెగ్యులర్గా బీరు తాగుతారో వాళ్ళకి గుండెపోటు వచ్చే అవకాశం 24.7% తగ్గుతుంది అని చెప్తా ఉన్నారు. యాంటీ ఆక్సిడెంట్స్ గుండెకి మంచిది అని వీళ్ళ సర్వేలో వెలుగులోకి వచ్చినటువంటి అంశం. మరీ ముఖ్యంగా ఆరోగ్యంగా హెల్తీగా ఉండాలంటే ఫైబర్ కంటెంట్ బాడీకి చాలా అవసరం అనేది వాస్తవం. ఈ ఒరెగాన్ వర్సిటీ వాళ్ళు చెప్పిన సర్వేలో ఏంటంటే ఫైబర్ కంటెంట్ బీర్లో బాగా ఎక్కువగా ఉంటుంది అని చెప్తా ఉన్నారు. అంటే 20% ఫైబర్ కంటెంట్ బీర్లో ఉంటుందంట. అంటే దానివల్ల ఫైబర్ కంటెంట్ ఉండటం వల్ల బాడీ ఆరోగ్యంగా దృఢంగా ఉంటుంది అని చెప్పి ఓరెగాన్ వర్సిటీ వాళ్ళ రీసెర్చ్లో వెలుగులోకి వచ్చిన అంశం. ఇంకొకటి ప్రధానంగా పాయింట్ నెంబర్ 7, కిడ్నీ స్టోన్స్లో బాధపడే వారికి బీరు తాగటం వల్ల ఉపశమనం కలిగిస్తుంది అనే ఒక అంశాన్ని రీసెర్చ్లో కూడా వీళ్ళు కనుగొనటం జరిగింది. అదే కాకుండా ఎందుకంటే పొటాషియం, మెగ్నీషియం అనేది బీర్లో ఉండటం వల్ల కిడ్నీ స్టోన్స్ని అవి కరిగిస్తాయంట, పొటాషియం అండ్ మెగ్నీషియం. ఎందుకంటే due to its diuretic properties 40% వరకు ఈ కిడ్నీ స్టోన్స్ కరిగిపోయే అవకాశం ఉంది బీరు తాగితే అని యూనివర్సిటీ సర్వేలో చెప్తా ఉన్నారు. ఎయిత్ పాయింట్, బీర్లో మనకి శరీరంలో ప్రధానంగా విటమిన్స్ కావాలి అని చెప్పి చాలామంది విటమిన్ ట్యాబ్లెట్స్ కూడా వాడుతూ ఉంటారు. కానీ బీర్లో బి విటమిన్స్ ఎక్కువగా ఉండటం వల్ల కణాల ఆరోగ్యాన్ని బి విటమిన్స్ పెంచుతాయి అని చెప్తున్నారు. బి విటమిన్స్ తగ్గితే ఆరోగ్యం రన్అట్ అవుతుంది కాబట్టి బీర్లో B1, B2, B6 vitamins ఎక్కువగా ఉన్నాయి కాబట్టి ఆరోగ్యానికి మంచిది బీర్లో రెగ్యులర్గా తాగటం వల్ల అని యూనివర్సిటీ తెలియజేస్తూ ఉంది. తొమ్మిదో పాయింట్, మరీ ముఖ్యంగా అందరూ ఆరాటపడేది అందం కోసం ఒకటి, రెండోది జుట్టు ఊడిపోతుంది అన్న బాధ చాలామందిని వెంటాడుతూ ఉంటుంది. దాని గురించే చాలామంది జుట్టు ఊడకుండా ఉండటానికి రకరకాల ప్రయత్నాలు చేస్తూ ఉంటారు. మరీ ముఖ్యంగా ఇవాళ రేపు మార్కెట్లో జుట్టుకు కూడా బీర్ షాంపూ అందుబాటులోకి వచ్చిన విషయం కూడా మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి మార్కెట్లో ఈ బీర్ షాంప్స్ కూడా అవైలబుల్ ఉన్నాయి. ఈ బీర్ తాగటం వల్ల జుట్టు రాలటం తగ్గుతుందని, మనిషి షైనింగు, అందం పెరుగుతుందని ఈ ఒరెగాన్ యూనివర్సిటీ సర్వేలో తెలియవచ్చింది. 10th point ఏంటంటే beer contains dietary silicon which supports bone density and helps prevent osteoporosis. ఎముకల సంబంధించిన ఓస్టియోపోరోసిస్ అనే వ్యాధి నుంచి రక్షించటంలో బీరు తాగిన వాళ్ళకి ఈ బీరు ప్రధానమైన పాత్ర పోషిస్తుంది. దానివల్ల the bone density సమస్యలకి పరిష్కారం ఇది బీరు ఇస్తుంది అని ఈ సర్వేలో చెప్తా ఉన్నారు. అంతేకాకుండా లాస్ట్గా 11వ పాయింట్, అన్నీ నేను ప్రతి వీడియోలో 11 చెప్తున్నానని వేరే రకంగా మీరు కనెక్ట్ చేసుకోవద్దు. 11వ పాయింట్ ఓరెగాన్ వర్సిటీ వాళ్ళ సర్వేలో ఏం చెప్తున్నారంటే బీరు తాగటం వల్ల risk of cognitive decline and dementia due to improved blood flow and anti inflammatory effects. అంటే ఏదైతే కాగ్నిటివ్ డిక్లైన్ అండ్ డెమెన్షియా అనే దానికి బీరు తాగటం వల్ల మంచిది అని ఈ ఓరెగాన్ వర్సిటీ సర్వేలో తేట తెల్లమైంది. ఏదేమైనా ఇది ప్రపంచ ప్రసిద్ధి చెందిన యూనివర్సిటీ, వాళ్ళు నిర్వహించిన సర్వే, వాళ్ళు వెల్లడించిన వివరాలు మాత్రమే నేను మీకు తెలియజెప్పే ప్రయత్నం చేశాను. అలాగని నేను మిమ్మల్ని తాగమని ప్రోత్సహించట్లేదు, don't misunderstand me. ఏదేమైనా అప్పటికి డాక్టర్సు భిన్నాభిప్రాయాలు ఉన్నాయి, మరి యూనివర్సిటీ సర్వేస్ ఇలా చెప్తా ఉన్నాయి. అది ఆలోచించి నిర్ణయం తీసుకొని ఆరోగ్యాల్ని కాపాడుకోండి అని మాత్రమే నేను చెప్పగలను. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి, మీరు తాగే వాళ్ళకి చేయండి, తాగని వాళ్ళకి చేయకండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.